స్టార్ సహకారంతో ఊళ్ళో ప్రతి ఒక్కటి వచ్చినాయి వచ్చినాయి మహిళా భవనాలు కుల సంఘాలు ఆఖరి ఫంక్షణాలు గొర్రెషన్లు డంపింగ్ యార్డ్లు రైతు వేదికలు ఇంకా హరితహారం ప్రతి ఒక్కటి మనకు నిర్మాణం అనేది జరిగిపోయింది మన ప్రజలకు ఇప్పుడు కావాల్సిందేంటో తెలుసా వాటిని నీట్గా మెయింటైన్ చేయడం మనము ఒక వ్యూహంతోనే వెళ్ళాలి వాళ్ళకి కావాల్సిందేంటి ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళ సదుపాయం మోటార్లు అవి ఇవ్వాలి మనం అన్న మనం ఫస్ట్ వాళ్ళ నీళ్ళ పది పయం తర్వాత పాస్ పెంపాలి ఏంటని నోర్లు ఇవ్వాలి తీసమనేది ఎక్కువ పోవాలి ఏంటి బజార్లు ఊడిపోయాలి గడ్డి ఊడిపోయాలి మనకు అన్నీ ఉన్నాయి వాటిని మెయింటైన్ చేసే విధానంలో మనం సక్సెస్ కావాలి అందరికీ చెప్తున్నా హార్డ్ వర్క్ ఓన్లీ కెన్ గివ్ సక్సెస్ ఇంకా ఏది ఇవ్వదు ఏ పైర ఇవ్వదు మనం కష్టపడి పని చేస్తేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది నీటి నిజాయితీగా పనిచేద్దాం మంచి సర్పంచ్గా పేరు తెచ్చుకుందాం కంపల్సరీ ఎక్కడ ఏ మత లేకుండా మన సార్కి కూడా మంచి పేరు తీసుకుంటాం చెప్పులు ఇప్పటిదాకా ఈ అవార్డు వచ్చి రే అవార్డు కానీ కొంచెం పెద్ద జీపీలలో ఎంత కష్టపడి పనిచేసినా కొంచెం కష్టం అయితే చిన్న జీపీలలో ఏంటంటే చిన్న ఊరు కాబట్టి మన ఇల్లు మనం పెద్ద జీపీలను కూడా చూసుకుంటాం మనం చూసుకోమంటలేం కానీ కొంచెం అది ఒక కష్టంతో కూడుకున్న పని అని నేను మీకు తెలియజేస్తున్నా ఓకే అందరికీ థ్యాంక్ యూ సో మచ్